కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కీలక పరిణామాలైతే చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. అలాంటిది TDP కి బీజేపీ నాయకత్వం ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఒక గవర్నర్ పదవిని ఖరారు చేసే ఛాన్స్ ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కీలక మార్పులు కానివ్వండి, ఎన్నో పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే TDP కి బీజేపీ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాంటిది TDP కి మరో గవర్నర్ పదవిని ఖరారు చేసే ఛాన్స్ ఉందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు?
అంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు కొన్ని రాష్ట్రాల్లో జరగబోతున్నాయి కదా. సో ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే మిత్రపక్షాలకి కొంచెం ఇవ్వాలి, ముఖ్యంగా TDP కి ఇంకో గవర్నర్ పదవి, కేంద్రంలో ఒక 2 స్థానాలు ఇవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తుంది, అంటే మంత్రి పదవులు అలా. సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ అంటే గతంలో 2014-18లో వాళ్ళు గవర్నర్ పదవి అన్నారు కానీ ఇవ్వలేదు బీజేపీ. కానీ ఈసారి కూటమి చాలా ప్రాముఖ్యత వహించింది కాబట్టి వెంటనే ఒక ఏడాది కాగానే గవర్నర్ పదవి వచ్చేసింది. ముఖ్యంగా అశోక్ గజపతిరాజు గారు, ఆయనకి చాలా మంచి పేరుంది, ఉత్తరాంధ్ర నాయకుడు ఆయన, ఆ తర్వాత వివాదరహితుడు, ఇంకా ఆయన వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి ఆయన గోవా గవర్నర్ చేశారు.
ఓకే.
మరి ఇప్పుడు ఎవరిని చేయాలి మళ్ళా గవర్నర్గా అంటే ముందు యనమల రామకృష్ణుడు అనుకున్నారు, కానీ యనమల రామకృష్ణుడు గారికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వచ్చు అని వినిపిస్తోంది.
ఓకే.
ఇప్పుడు బీసీ లేదంటే ఎస్సీ మరి వీళ్ళకి ఇస్తారా అన్నప్పుడు మరి మీకు రాయలసీమకు చెందిన కేఈ కృష్ణమూర్తికి ఇస్తారా? ఎందుకంటే కేఈ కృష్ణమూర్తి కొడుక్కి మన 24 ఎన్నికల్లో పత్తికొండ నియోజకవర్గం ఇవ్వడం, ఆయన నెగ్గటం కూడా జరిగింది. సో కేఈ కృష్ణమూర్తి ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారు, కాంగ్రెస్లో పనిచేశారు కలిసి, తర్వాత TDP కి వచ్చారు, ఇద్దరికి సాన్నిహిత్యం ఉంది. సో ఇప్పుడైతే ఆయన క్రియాశీల రాజకీయాల్లో పెద్దగా లేరు. సో ఆయన పేరు వినిపిస్తోంది. సో కేఈ కృష్ణమూర్తికి ఇచ్చినా తప్పులేదు. ఆ తర్వాత యనమల రామకృష్ణుడికి రాజ్యసభ అంటున్నారు.
ఓకే.
సో ఈ నేపథ్యాల్లో మీరు చూసుకుంటే మరి కేంద్ర మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు అవన్నీ కూడా ఆలోచించాలి కదా. అంటే బీసీలకు ఎక్కువ పెద్దపీట వేయడం అనేది ఫస్ట్ నుంచి తెలుగుదేశంకి ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో మరి ఈ బీసీలకు ఎవరికి ఇస్తారు ఏంటి అనేది కూడా మనం చూడాలి. ఏది ఏమైనా ఇప్పుడు బీజేపీ స్టాండ్ అయితే మారుతోంది, ఇంపార్టెన్స్ అయితే తెలుగుదేశానికి చాలా ఎక్కువగా ఇస్తోంది, ఇవ్వాలి కూడా. మరి దీన్ని ఎట్లా ఉపయోగించుకుంటారు చంద్రబాబు నాయుడు గారు అంటే పార్టీ పరంగా, తర్వాత కూటమి పరంగా, తర్వాత అంటే కరెక్ట్ నిర్ణయాలు తీసుకుని ఎక్కడ పార్టీకి చెడ్డ పేరు రాకుండా కరెక్ట్ వ్యక్తికి ఇచ్చారు. ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారికి ఇస్తే ఎక్కడ నెగిటివ్ రాలేదు.
అవును.
సరైన వ్యక్తికి ఇచ్చారు, ఇవ్వాల్సిన వ్యక్తికి ఇచ్చారు. ఆయన చాలా మంచి వ్యక్తి, అంటే ఆయనకి ఏది అవసరం లేదు. ఆయనకి ఇప్పుడు ఏదో ఇక్కడ దీనివల్ల రాజకీయాల వల్ల సంపాదించుకుంటాడు అనుకోవటానికి లేదు. వ్యక్తిగతంగా కూడా ఎటువంటి మచ్చలేని మనిషి ఆయన.
అండ్ అలాగే మొన్న సారథ్యం ముగింపు సభలో కూడా జేపీ నడ్డా గారు అన్నారు, అంటే మోదీ గారు అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏపీ చాలా అభివృద్ధి క్రమంలో ముందుకెళ్తుందంటూ కూడా చెప్పుకొచ్చారు మేడం.
అదే అంటున్నా, ఇప్పుడు మనం అన్ని రకాలుగా అంటే తెలుగుదేశం కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కేంద్రంలో చక్రం తిప్పుతున్నారు. లోకేష్ కూడా మోదీ గారు ప్రాధాన్యత ఇస్తున్నారు, మనం చూస్తున్నాము. ఈ నేపథ్యాల్లో ఇటీవలి కాలంలో ఒక రకంగా పవన్ కళ్యాణ్ని వాళ్ళు నెత్తిన పెట్టుకున్న అదే స్థాయిలో లోకేష్ని కూడా పెట్టుకుంటున్నారు. అంటే లోకేష్ సామర్థ్యం గుర్తించారనమాట. ఎందుకంటే ఆయన పనితీరు, తర్వాత మంగళగిరిని అభివృద్ధి చేస్తున్న తీరు, ఒక విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఆయన చూపిస్తున్న ఇది, ఇవన్నీ కూడా కేంద్రాన్ని ఆకర్షిస్తున్నాయి. అంటే అది ఉండాలి. ఇప్పుడు ఏ నేత సమర్థవంతంగా పనిచేస్తున్నాడు అనేది కేంద్రం కూడా దృష్టిలో పెట్టుకుంటుంది. ఒక్కొక్క రాష్ట్రం నుంచి చూసుకుంటే మనకి అట్లా యువ నేతలు ఇప్పుడు ఎవరు లేరు. ఇంతకుముందు మనం కేటీఆర్ని అనుకునేవాళ్ళం, కానీ కేటీఆర్ దారి తప్పాడు ఆయన రెండో టర్మ్లో. ఫస్ట్ టర్మ్లో లాగా రెండో టర్మ్లో ఉండుంటే బాగుండేది. అంటే వీళ్ళు రాంగ్ నిర్ణయాలు తీసుకోవడం, అంటే కరెక్ట్ మనుషులతోటి స్నేహం చేయలేదు. జగన్ లాంటి వాళ్ళతో పెట్టుకుంటే అలాగే అయిపోతారు. మనిషికి ఎప్పుడు కూడా సమాన వియ్యం సమాన కయ్యం అన్నారు. అదేవిధంగా స్నేహం కూడా అపాత్రులతో చేయకూడదు, పాత్రత అనేది ఉండాలి. మనం ఒక వ్యక్తి నా స్నేహితుడు అని చెప్పుకుంటే మనకి కొంచెం గొప్ప రావాలి, మనకి పరపతి పెరగాలి తప్ప ఫలానా వాడు నీ స్నేహితుడు అని వాళ్ళు మనని ఒక రకంగా చూడకూడదు, కించపరచకూడదు. అందుకని రాజకీయాలు కూడా అంతేనండి, స్నేహం ఎలాగో రాజకీయం కూడా అంతే. రాజకీయం అనేది మీరు ఎవరితో రాజకీయాలు చేస్తున్నారు అంటే హెల్దీ రాజకీయాలు చేస్తున్నారా లేదా అది చాలా ముఖ్యం. రాజకీయం అంటే మనం చంపేసామా, నరికేసామా, అంటే అవినీతి చేసేసామా, బూతులు మాట్లాడేసామా అంటే ఇంట్లో కూర్చోవాలి జగన్మోహన్ రెడ్డి లాగా. అంటే అసలు మనం ఎక్కడ విలువలు లేకుండా ఎట్లా అయిపోతున్నామంటేనండి, రాజకీయం అంటే బాగా మనం రౌడీయిజం చేయడం, రాజకీయం అంటే మనం బూతులు తిట్టడం, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం, దోచుకోవడం, అది కాదు. ఇప్పుడు దాని నుంచి మళ్ళా రాష్ట్రం బయటపడుతోంది. అంటే మొత్తం ఓవరాల్గా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు మోదీ గారు కూడా ఆయన దృష్టి అంతా కూడా దేశ ప్రగతి మీదే పెడుతున్నాడు ఆయన. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అంతే, రాష్ట్ర ప్రగతి ఆయనకి ముఖ్యం కాబట్టి ఆ దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నారు కాబట్టి వాళ్ళ కూటమి అనేది నడుస్తోంది ముందుకి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన నేనే సంపాదించుకోవాలనుకుని రాలేదు ఆయన.
ఆయన వృత్తి ఆయనకు ఉంది. ఆ వృత్తి మీద కూడా రోజా లాంటి వాళ్ళు నిందలేస్తూ ఉంటారు తెల్లారులేస్తేను. మరి నీకులాగా దోచుకోవడం కుదరదు కదా ఆయనకి. ఆయన కష్టపడి సంపాదించుకుని తర్వాత రాజకీయం చేయాలి. ఆయన
ఓట్లేసింది షూటింగ్లు చేసుకోవడానికి కాదు అంటూ.
కాదు అని ఆవిడ అంటున్నారు కదా. మరి మీరు షూటింగ్లు చేసుకున్నారుగా, మరి మీరు జబర్దస్త్లో ఎందుకు సంపాదించుకున్నారు?
అవును.
జబర్దస్త్లో సంపాదించుకుని మళ్ళీ ఆడుదాం ఆంధ్రాలో 119 కోట్లు ఎందుకు అక్రమంగా తినేశారు, అవినీతి చేసేసారు? మరి దానికి సమాధానం చెప్పండి. ఈయన పర్మిషన్ తీసుకుని చేస్తున్నారు, ఈయన శాఖల మీద ఆయన దృష్టి పెడుతున్నారు. అది రాజకీయంలో నేను అనేది అది. ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు అలా ఉన్నారు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఇలా ఉన్నారు. కాబట్టి రాజకీయం అనేది సవ్యంగా ఉండాలండి. సంపాదించుకోవటానికి కాదు రాజకీయాల్లోకి వచ్చేది, ప్రజలకు సేవ చేయడానికని సేవాభావం ఉంటే అప్పుడు ఇలాగ ఆఫర్లు వస్తాయి. అంటే కేంద్రం నుంచి మనకు ఒక గుర్తింపు ఉంటుంది, మన రాష్ట్రానికి కావచ్చు, నాయకులకు కావచ్చు. అట్లా చంద్రబాబు నాయుడు గారికి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు మోదీ గారు ఆఫర్ ఇచ్చారు, చూద్దాం మరి.
Okay madam, thank you.